Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 13 జూలై 2025 ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, తలగడ తొడుగు గలేబు. 1 నిలువు కోట దుర్గము గడి. 8 అడ్డము ధర్మం దారి తప్పింది. ధర్మం అంటే పాడి, దారి తప్పింది అన్నారు కాబట్టి రివర్స్గా రాయాలి, పాడి. 2 నిలువు ప్రపంచంలోనే పెద్దదైన ఏకశిలా నంది నెలవైన ప్రాంతం లేపాక్షి. 9 నిలువు సత్యం నిప్పులాంటిదని నానుడి. డాష్ నిప్పులాంటిదని నానుడి, నిజం నిప్పులాంటిది. 11 అడ్డము చెట్టు క్షితిజం. క్షితిజం. 12 నిలువు పితృదేవతలకు నువ్వులతో వదిలే నీరు తిలోదకం. తిలోదకం. 19 అడ్డము ఒక ఉత్తరాది నది నర్మదా. 15 నిలువు మన్మధుడు మనసిజుడు అని ఇక్కడ మనసిజ. మనసిజ. 26 అడ్డము ధ్యానం కొంగ కూడా చేస్తుందట జపం. 22 అడ్డము దురద విపరీతమైన కీర్తికాంక్ష కండూతి. కండూతి. 16 నిలువు సూర్యపుత్రిక ఒక నది తపతి. తపతి.
9 అడ్డము. దేవుని విగ్రహాన్ని పవిత్ర జలంలో ముంచటం నిమజ్జనం. 3 నిలువు. ఒక పండు ఉత్తరాది అమృతం జామ. 3 అడ్డము. ఆలస్యం జాగు లేదా జాప్యం. జాగు లేదా జాప్యం. జాగు లేదా జాప్యం. ఇక్కడ జాగు సరిపోతుంది. 4 నిలువు. ఇసుకలో పిల్లలు కట్టే గూళ్ళు గుజ్జన గూళ్ళు. జాగు సరిపోతుంది కాబట్టి జాప్యం రాయాల్సిన అవసరం లేదు. గుజ్జన గూళ్ళు. 13 అడ్డము. తరంగిణి నది. 10 నిలువు. ఎన్టీఆర్ జిల్లాలలోని ఒక మండల కేంద్రం నందిగామ. 20 అడ్డము. డాష్ సంధ్యారాగం కుడి ఎడమల కుసుమ పరాగం పడమట సంధ్యారాగం. పడమట సంధ్యారాగం. 18 నిలువు. పాకం వండబడిన అంటే వంట. 17 అడ్డము. కొల్లాయి తుండుగుడ్డ గావంచ. గావంచ. చాకు దీర్ఘం లేదు, గావంచ. 7 నిలువు. తెలంగాణ రాష్ట్ర పువ్వు తంగేడు. తంగేడు. 5 అడ్డము. శుభాన్ని సూచించే ప్రాతకాలం సుప్రభాతం. సుప్రభాతం. 6 నిలువు. ఒక తెలుగు సంవత్సరం ప్రమాదీచ.
ప్రమాదీచ. 14 అడ్డము దివ్వెను పెట్టడానికి గోడకు తొలచిన గూడు దిగూడు. దివ్వీడు అని కూడా అంటాము, కానీ ఇక్కడ దీగూడు, దివ్వీడు, దువ్వీడు, దీగూడు. దిగూడు. 25, 21 నిలువు నారింజ లక్ష్మి అంటే కమల అని. నారింజ లక్ష్మి కమల. 29 అడ్డము గ్రామ కాపరి తలారి. 24 అడ్డము అనురక్తి ప్రేమ మమత. 25 నిలువు శ్రీవారి భక్తురాలు వెంగమాంబ ఇంటి పేరు తరిగొండ. తరిగొండ. 24 నిలువు విషయం వృత్తాంతం మతలబు. 28 అడ్డము వాడుకలో లవణం ఉప్పు. 28 నిలువు ఒక వడ్రంగి పనిముట్టు ఉలి. 30 అడ్డము నెచ్చిలిని గుర్తు చేసే ఆకుకూర బచ్చలి. 23 నిలువు గంగిరెద్దులా అన్నిటికీ తల ఊపేవాడిని ఇలా పిలుస్తాం డూడు బసవన్న. డూడు బసవన్న.
35 నిలువు కర్ర డాష్ కావడికి మూలమిదేనని సెలవిచ్చాడు తెలుగు దేవదాసు. కొయ్య. కర్ర అంటే కొయ్య, కావడికి కొయ్య కావాలి కదా, కొయ్య. 37 అడ్డము ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు ఎవరి కీర్తన? అన్నమయ్య. 32 అడ్డము దర్యాప్తు విచారణ వాకబు. 32 నిలువు తోక వాలం. 35 అడ్డము శ్రీలంక రాజధాని కొలంబో. 33 నిలువు అంధుడు కబోది. 38 అడ్డము సవరించుట గురజాడ తొలి తెలుగు కథగా ప్రసిద్ధి. దిద్దుబాటు. దిద్దుబాటు. 36 నిలువు ఒక కరేబియన్ దేశం క్యాస్ట్రో చేగువేరాలు నడిపిన విప్లవం. క్యూబా. క్యూబా. 27 నిలువు న్యాయం తీర్చడానికి గ్రామంలో ఏర్పడ్డ ఐదుగురి కూటమి పంచాయతీ. 31 అడ్డము ఒక ఉత్తరాది పుణ్యక్షేత్రం గయి. 34 అడ్డము విధము పద్ధతి రీతి. 31 నిలువు అమీరు కాదు పేదవాడు గరీబు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.